నచ్చిందంటే నేను నిన్న నేను ఆంధ్రలో ఎప్పుడు బై రోడ్ చేయలేదు అంటే ఐ డన్ ఇట్ లాంగ్ టైమ్ అగో బట్ ఇట్ వాజ్ మోర్ లైక్ రన్నింగ్ ఫర్ షూట్ నిన్న విజయవాడ నుంచి రాజమండ్రికి వచ్చేటప్పుడు నా ఐ అండర్స్టాండ్ వై ఆంధ్ర ఇస్ కాల్ ద రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అంటే కళ్ళు నిండి మై ఐస్ అంటే కళ్ళు నిండిపోయింది నాకు జస్ట్ సీ ద బనానా అండ్ ద కోకోనట్ ప్లాంటేషన్స్ అండ్ ద ఫుల్ రైస్ ప్యాడీ ఫీల్డ్స్ యూ గా వెరీ లక్కీ మీరు ఇక్కడ ఉంటున్నారని సెవెంటీన్ లో మా టీవీతో నీతోనే డాన్స్ చేశాను దాని తర్వాత టీవీలో ఎంత చేశాను టూ ఇయర్స్ ముందు రవితేజ గారు సినిమా చేశాను ఇంకా చేస్తాను ఉన్నాను మధ్యలో డైరెక్ట్ చేశాను సో మా ఇన్నింగ్స్ ఎప్పుడు అవలేదు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఇట్స్ ఇట్స్ లైక్ లైక్ అవ్వాలి బైసైకిల్ మీరు ఒకసారి సైకిల్ నేర్చుకుంటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఉండదు సైకిల్ నేర్చుకుంటాం అది ఇట్స్ పార్ట్ ఆఫ్ లైఫ్ మేకింగ్ ఫిల్మ్స్ అండ్ బీంగ్ ఇన్ ఫిల్మ్స్ ఒక్కటి కూడా మీరు నాకు ఐ ఐఎమ్ ఆల్సో వెయిటింగ్ నేను మాట మాటికి పదే పదే ప్రతిసారి ముందు అంటే మీ అందరికన్నా అన్నిటికన్నా నా ఐఎమ్ వెయిటింగ్ ఐఎమ్ ద మదర్ నేను తల్లి కదా కన్నా తల్లి నేను సో మీ అందరికన్నా నాకంతా ఉంటుంది బట్ ఇట్ ఇస్ హిజ్ విష్ అతను ఎప్పుడు అంటే అంతే ఐశ్వర్యకి సినిమాకి ఏ చెప్పండి మీరు శ్రీధర్ గౌడ్ అడగండి వన్ సెవెంటీన్ లో మా టీవీ తో నీతోనే డాన్స్ చేశాను దాని తర్వాత టీవీలో ఎంత చేశాను టూ ఇయర్స్ ముందు రవితేజ గారితో సినిమా చేశాను ఇంకా చేస్తానున్నాను మధ్యలో డైరెక్ట్ చేశాను సో మా ఇన్నింగ్స్ ఎప్పుడు అవ్వలేదు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ అవుటార్ ఇట్స్ లైక్ ఇట్స్ లైక్ రైడింగ్ బైసైకిల్ మీరు ఒకసారి సైకిల్ నేర్చుకుంటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఉండదు సైకిల్ నేర్చుకుంటాం అది ఇట్స్ పార్ట్ ఆఫ్ లైఫ్ మేకింగ్ ఫిల్మ్స్ అండ్ బీ అండ్ ఫిల్మ్స్ అబ్బా ఒక్కటి కూడా మీరు వదలరు నాకు వచ్చి ఐ ఆమ్ ఆల్సో వెయిటింగ్ మాట మాటకి పదే పదే ప్రతి సార్ సారీ మీడియం ఉంది అంటే మీ అందరి అందరికన్నా అన్నిటికన్నా నా ఐ ఆమ్ వెయిటింగ్ ఆమ్ ద మదర్స్ నేను తల్లి కదా కన్నా తల్లి నేను సో మీ అందరికన్నా నా ఫ్రెండ్గా ఉంటుంది బట్ ఇట్ విష్ అతను ఎప్పుడు అంటే అంతే లేటెస్ట్కి సినిమాకి చెప్పండి మీరు శ్రీధర్ గారు